ఉప్పల్ నియోజకవర్గం బోడుప్పల్ లోని లక్ష్మీనగర్ కాలనీ హుడా పార్క్ మార్నింగ్ వాకర్స్తో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు బోడుప్పల్ లక్ష్మీనగర్ కాలనీ హుడా పార్క్ ఆవరణలో మార్నింగ్ వాకర్స్తో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. వాటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ mayor Samala Buchireddy, deputy mayor Kotha Lakshmi Ravigoud, 7వ డివిజన్ కార్పొరేటర్ లతా రామచంద్రారెడ్డి, 28వ డివిజన్ కార్పొరేటర్ చీరాల నరసింహ మరియు వివిధ కాలనీల అధ్యక్షులు, కార్యదర్శులు, కాలనీ సభ్యులు, ఉద్యమకారులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి చూడు.
కారు గుర్తుకే మీ ఆశీర్వాదం కావాలి పెద్ద కారుకు, కేసీఆర్ గారుకు మీ ఆశీర్వాదం.
రావిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, రావిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ,
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రాగి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.